Welcome to PVR News. మొక్కలను నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అని దుర్గి మండలం ఇన్ఛార్జి పాశం మల్లారెడ్డి కోరారు. దుర్గిలోని ఎంపీపీ స్కూల్లో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కో కన్వీనర్ వెలుదండి శ్రీనివాసరావు, తుపాకుల కోటేశ్వరరావు, తక్కెళ్లపాటి కోటేశ్వరరావు, వెలుదండి మంగారావు పాల్గొన్నారు.
మొక్కలు నాటండి, వాటిని పరిరక్షించండి అని బీజేపీ దుర్గి మండల ఇన్ఛార్జి పాశం మల్లారెడ్డి పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా బుధవారం బీజేపీ జిల్లా కో కన్వీనర్ వెలదండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దుర్గిలోని ఎలిమెంటరీ స్కూల్, ఎంపీపీ స్కూల్లో మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ దినోత్సవంను పురస్కరించుకొని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, పల్నాడు జిల్లా అధ్యక్షులు ఏలూరి శశికుమార్ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపు ఇచ్చారు. వారి పిలుపు మేరకు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామన్నారు. కాలుష్య నివారణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ జక్కా సీతారామయ్య అన్నారు. మొక్కలను నరకటం, కాల్చటం చేయరాదని, వాటి సంరక్షణ బాధ్యత మనందరిదని దుర్గి మండల మహిళా అధ్యక్షురాలు కప్పెర లక్ష్మి సూచించారు. ఈ కార్యక్రమంలో తుపాకుల కోటేశ్వరరావు, తక్కెళ్లపాటి కోటేశ్వరరావు, వెలిదండి మంగారావు తదితరులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.